Hello friends, welcome to Flavors on Farm. ఈరోజు ఫ్లేవర్స్ ఆన్ ఫామ్లో చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అండి. అసలు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ప్రజెంట్ డేస్లో మనందరికీ చాలా ఇబ్బందికరంగా ఉంటున్న సమస్య hair fall. So hair fall, జుట్టు రాలడము, అలాగే తొందరగా తెల్లబడడం వల్ల మనమందరము ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. ఈరోజు నేను చూపిస్తున్న ఈ వీడియో మనం ఇంట్లోనే బెస్ట్ అండి. చాలా కంపెనీస్, రకరకాల కంపెనీస్ వచ్చినాయండి. ఏమి వాడుతున్నాము, ఎందుకు వాడుతున్నాము కూడా అర్థం కాదు. సో అందుకని చెప్పి ఈరోజు న్యాచురల్గా మనం ఇంట్లోనే హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా మంచి రిజల్ట్ వచ్చేది చూద్దామా ఏమేం కావాలో. అయితే ఫస్ట్ మీరందరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా సపోర్ట్ చేయండి. తర్వాత అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ఫస్ట్ అయితే మన దగ్గర ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్ని అయితే ఒకసారి చూడండి. వీటి పేర్లు నేను చెప్తాను, అలాగే ఎందుకు యూజ్ అవుతాయో కూడా నేను చెప్తాను. సో ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. న్యాచురల్ ఎలా అంటే ఈవెన్ మనం వాడుతున్న ఈ కొబ్బరి నూనె కూడా దగ్గరుండి మరీ గానుగలో కొబ్బరి చిప్పలు ఇచ్చి మనము వేయించిన ఆయిల్ అన్నమాట ఇది. తర్వాత అలాగే ఆముదము, ప్యూర్ ఆముదం అన్నమాట ఇది. సో ఈ ఆముదాన్ని అలాగే మనము నువ్వుల నూనె, నువ్వుల నూనె, ఆముదము, అలాగే కొబ్బరి నూనె ఇవి యూజ్ చేసి చేసే నూనె ఎలా ఉండిద్దో మీరు ఒకసారి ఆలోచించండి. అద్భుతం అంటే నమ్మండి. సో మెయిన్గా మనకి జుట్టు రాలే వాళ్ళకైతే, డాండ్రఫ్ సమస్య ఉన్న వాళ్ళకైతే అద్భుతంగా పనిచేసే ఈ నూనె. అంతేకాదండి, మనకి తొందరగా జుట్టు తెల్లబడుతుంది అనుకునే వాళ్ళ కోసం అయితే వరం అనుకోవాలి. సో దీనికోసం అయితే ఫస్ట్ మనము చూద్దాము ఆమ్లా అండి, పెద్ద ఉసిరికాయ. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఈ ఉసిరికాయతో నేను చాలా వెరైటీస్ చేయబోతున్నాను. ముందుగా మన అందరికీ యూజ్ అయ్యే వీడియో అనమాట ఇది hair oil. So hair oil కోసం అయితే మనము ఆమ్లాలు అయితే తీసుకున్నాము. ఈ ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీకి అని చెప్పి మీరు అడగొచ్చు. దానికోసం అయితే నేను ఇక్కడ అర కేజీ ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. సో అర కేజీ ప్యాకెట్కి ఇదంతా వేయమండి. సో మీకు చూపించడం కోసం అయితే కొలతలు నేను తర్వాత చూపిస్తాను. సో ఇదైతే హాఫ్ కేజీ కొబ్బరి నూనె అనమాట, ప్యూర్ కొబ్బరి నూనె గానుగది. ఇంకా తర్వాత అయితే ఇవి కూడా నేను చూపించడం కోసమేనండి. దీంట్లో హాఫ్ తీసుకుంటాం అనమాట. అంటే ఒక అర కేజీ నూనె కోసం అయితే ఒక పావు కేజీ మనం ఆమ్లాల్ని తీసుకుందాము. తర్వాత మనము అందరికీ తెలిసిందేనండి, ఈ పువ్వు అందరికీ తెలిసిందే మందార పువ్వు. అది కూడా వంట్రెక్క అండి. ఎంత మంచిదో మనందరికీ తెలుసు. మనము తలస్నానం చేసేటప్పుడు చాలామంది వీటినైతే పేస్ట్ చేసి మనము యూస్ చేస్తున్నాము. అలాగే మనం ఆకులతో సహా తీసుకుందామండి. తర్వాత అయితే వేపాకు, వేపాకు ఎంత మంచిదంటే తలలో ఉన్న ర్యాషెస్ని, అలాగే మనకి దురద ఎక్కువ ఉన్నా కానివ్వండి, పేల సమస్యల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కానివ్వండి, అసలు వేప వరం లాంటిదండి. ఇంకా తర్వాత మెంతి, మెంతి మనందరికీ తెలిసిందే, డాండ్రఫ్కి చాలా మంచిదన్నమాట. సో మెంతుల్ని కూడా యూజ్ చేస్తున్నాము. ఇంకా మనము అస్సలైంది రాబోతుందన్నమాట. జుట్టు న్యాచురల్గా నల్లబడ్డం కోసమైతే మనము భృంగరాజ మొక్క అండి. ఇది అందరికీ దొరకదు, అన్ని చోట్ల ఉండదన్నమాట. మా ఊర్లో మేము చాలా కష్టపడి పొలాల దగ్గరికి వెళ్ళి మేమైతే తీసుకొచ్చాము. ఒక రెండు గంటలు కష్టపడితే కానీ మాకు దొరకలేదండి. సో ఇది తర్వాత అయితే కరివేపాకు. కరివేపాకు మాకు లేతది దొరకలేదు, ముదురిదే ఉంది. పర్లేదండి, ఆయిల్కి కాబట్టి ముదురిదే. ఇంకా తర్వాత స్టెప్ అయితే నేను చూపించేయి మనకైతే ఇవి చూడండి, చూసారు కదా, ఇవి బిర్యానీ ఆకు అనమాట. బిర్యానీ ఆకు ఏంటా యూజ్ అనుకుంటున్నారా? బిర్యానీ ఆకు హెయిర్ గ్రోత్కి అద్భుతం అండి. అలాగే డాండ్రఫ్ ఉన్న వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఇవి ఆయుర్వేదిక గుణాలున్న మంచి పోషకాలు ఉన్నటువంటి ఇవి ఔషధాలు అన్నమాట. సో ఇవన్నీ కూడా దీంట్లో అయితే మంచి మంచి వేర్లు ఉన్నాయండి. వీటి పేర్లు కూడా మీకు చెప్తానండి. బట్ ఎప్పుడు రివీల్ చేస్తానంటే నా వీడియోని ఎక్కువ మంది షేర్ చేయండి, అలాగే లైక్ చేసి ఖచ్చితంగా ఈ వీడియోనైతే వైరల్ చేసినప్పుడు తప్పకుండా నేను చెప్తానండి. మంచి మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆయుర్వేదిక మనము ఔషధాలను అయితే తీసుకున్నాము. తర్వాత ఇది వట్టివేరు అన్నమాట. ఎన్నో మంచి గుణాలు ఉన్నటువంటి వట్టివేరు అండి. ఇది చాలా మంచి హెయిర్ గ్రోత్, అలాగే స్కిన్ కూడా చాలా మంచిదన్నమాట. ప్రజెంట్ అయితే మనం హెయిర్లో యూస్ చేస్తున్నాం కాబట్టి ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే స్పెషల్గా మీకు ఒక హాఫ్ కేజీది చూపించి మాకు ఒక టూ కేజీస్ దాకా ఆర్డర్ వచ్చిందండి. మేమైతే సిక్స్ మంత్స్ నుంచి అయితే ఆయిల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందండి. ఖచ్చితంగా ఇది మాకు ఇంకా కావాలి అని అడుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఫస్ట్ అయితే మేము ఒక టూ కేజీస్ అయితే నేను ఇవాళ ఆర్డర్ ఉందని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఒక వెడల్పాటి అంటే నేను రెండు కేజీలది చూపించబోతున్నాను అనమాట. ఇందాక మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తము అంటే దానికి కావాల్సిన పదార్థాలు మొత్తం ఒక అర కేజీకి. ఇప్పుడు నేను ఒక రెండు కేజీల ఆయిల్కి అయితే నేను యూస్ చేస్తున్నాను అనమాట. ఉసిరికాయలనైతే నేను ముక్కలు చేసుకున్నానండి. మరి ముక్కలు చేసుకున్న ఉసిరికాయలనైతే మనము ఈ పాత్రలోకి వేసుకుందాము. గింజలతో పాటే నేను ముక్కలు చేసుకున్నాను అనమాట. మీరు కూడా గింజలు పడేయొద్దండి, చాలా మంచి గుణాలు ఉంటాయన్నమాట గింజల్లో కూడా. మంచిగా మనకి ఏవి సి విటమిన్ ట్యాబ్లెట్స్ అని అవి ఏమి వాడొద్దండి. మన న్యాచురల్గా ఉన్న ఉసిరికాయ వల్లే మనకి సి విటమిన్ అన్నమాట. మనకి హెయిర్కి చాలా మంచిది, షైనీగా ఉంటుంది హెయిర్, హెయిర్ గ్రోత్ బాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే దీంట్లో నేను ఆయిల్కి సరిపడా మెంతులు తర్వాత దీంట్లో మనము కొద్దిగా వేపాకు, అలాగే జుట్టు నల్లగా ఒత్తుగా పెరగాలంటే కరివేపాకు, ఇక భృంగరాజ మొక్కలు కాడలతో సహా. ఈ పూలు చూసారా? పూలు చూడండి. ఈ పూలు వల్ల మనం దీన్ని గుర్తించవచ్చు అనమాట. ఈ పూలు మనకి ఒక గుర్తనమాట. మంచిగా మంచి బ్లాక్ హెయిర్ కావాలి, నల్లగా న్యాచురల్గా రావాలి, ఎలాంటి వాడకుండా అనమాట. ఇంకా మనకి మొక్కలు అనేవి వర్షాకాలంలో బాగా పచ్చగా కనిపిస్తాయి. ఎండాకాలము ఇవి తొందరగా బతకవండి. చాలా కష్టం మీద తీసుకొచ్చాము. తర్వాత అయితే మందారపు పువ్వులు మరియు ఆకులు అన్నమాట. సో చూడండి, ఒక రెండు కేజీల వాటికైతే మనం చక్కగా చాలా తీసుకోవచ్చు. చూడండి, ఇవి కాడలు అసలు తీసేయద్దు, ఇవి కూడా వేసేయండి. అలాగే మొగ్గలు వచ్చినా మొగ్గలే కదా అనుకోవద్దు, మొగ్గలైనా సరే చూడండి, ఒక రెండు కేజీల వాటికి ఎన్ని పూలు తీసుకున్నానో, ఎన్ని తీసుకున్నా కూడా ఏమవ్వదనమాట. సో ఎన్నైనా సరే మీకు దగ్గరలో అవైలబుల్లో ఉంటే ఎన్నైనా సరే మీకు దొరికితే వేసేయండి, ఆకులతో సహా వేసేయచ్చు అనమాట. ఇంతకుముందు వాడి మంచి రిజల్ట్ వచ్చిన వాళ్ళు మళ్ళీ మాకు ఆర్డర్ ఇచ్చారనమాట. సో అప్పుడు వీడియో చేయలేదు, ఎందుకంటే ఏది రిజల్ట్ రాకముందే మేము చెప్పము. మేము ఖచ్చితంగా దాని రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే అందరికీ చూపించేది. సో ఈ ప్రాసెస్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను, రిజల్ట్ కూడా మీకు చూపిస్తానన్నమాట. సో ఫస్ట్ అయితే మనము ఇవి పూలు చూడండి, ఇది ఇంత నిండిపోయింది అనుకోబాకండి, ఉడుకుతున్నప్పుడైతే కిందకి వెళ్ళిపోయింది అనమాట, మొత్తము మెత్తబడిపోయి చిన్నగా అయిపోయింది ముద్దలాగా. ఇప్పుడైతే మనము చూడండి, ఎక్కడ కూడా మనము బయట ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయట్లేదు, అన్నీ న్యాచురల్గా దొరికే వేర్లు, గింజలు, అలాగే ఆకులు, పువ్వులు అంతేనండి. చూడండి, ఇవి చూడండి చక్కగా మనకి పచ్చిది ఉంటే అందుబాటులో పచ్చిది వేసుకోవచ్చు. సో మా దగ్గర లేదు కాబట్టి ఇలా మనము వేసుకున్నాము. దీంట్లో రకరకాల వేర్లు, వీటి పేర్లన్నీ నేను చెప్పాలంటే ఫ్రెండ్స్ మీరేం చేయాలో తెలుసా? అంతేకాదండి, స్పెషల్ ఒకటి ఉంది మీ అందరికీ. సో ఏంటంటే నేను గివ్ అవే ఇస్తానండి. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా సరే ఒక ఐదుగురిని నేను సెలెక్ట్ చేసి వాళ్ళకి ఈ ఆయిల్ని అయితే నేను ఫ్రీగా పంపించబోతున్నాను. సో దానికోసం మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అస్సలు మర్చిపోకుండా షేర్ చేయండి. సో ఇవన్నీ వేశాను కదా, ఇప్పుడైతే మనము ఆముదము నువ్వుల నూనె వేసుకుందాము.
సో ఆముదం ఎంత వేయాలి మనము హెయిర్ ఆయిల్లో? మనము ఆముదము కొబ్బరి నూనె అంత అక్కర్లేదనమాట. ఒక యాభై గ్రాములు వేసుకుందాము. సో ఇది కూడా గానుగదేనండి. సో అందుకని చెప్పి మనము ఏం ఆలోచించనక్కర్లా, బయటది మాత్రం అస్సలు కొనొద్దు ఫ్రెండ్స్, అంత కల్తీనే. మనకి తక్కువ రేట్లో ఏమీ ఉండదు, అన్నీ కూడా ఎక్కువ కాస్ట్ పడతాయి. సో మనము ఆ టూ కేజెస్ కదా, ఒక హాఫ్ బాటిల్ వేద్దాము. అలాగే నువ్వుల నూనె కూడా అండి. పాతకాలంలో ఆముదం నూనెతో జుట్టు ఎంత నిగనిగలాడేదంటే మన పెద్దవాళ్ళకి, ఇప్పుడు జిడ్డుగా ఉండిద్దని చెప్పి వాడట్లేదు. కానీ ఇవన్నీ వేసిన తర్వాత అంత జిడ్డుతనం కూడా ఉండదన్నమాట. సో ఇప్పుడైతే మనము కొబ్బరి నూనె వేసే ప్రాసెస్ అనమాట. చూసారా, ఇవన్నీ దగ్గరలో ఉంటే అన్నీ కూడా కలిపేసి పొయ్యి మీద పెట్టేయడమేనండి. సో అంత మంచిగా ఉంటాయి. ప్రాసెస్ కూడా ఈజీనే, కొంచెం ఓపికతో చేసుకుంటే చాలా బాగుండిద్ది. సో మరి చూడండి, కొబ్బరి నూనె అనమాట. దీని కాస్ట్ ఓవరాల్గా ఎంత పడిందో మీకు చెప్తానండి. ఇప్పుడు మనం ఎలా చెప్పాలంటే, నార్మల్గా బయట లూజ్గా దొరికే కొబ్బరి నూనె కాస్ట్ మనము ఇచ్చి గానుగలో వేయించిన కాస్ట్ దాదాపు రెట్టింపు ఉండిద్ది అనమాట. ఎందుకంటే తక్కువలో రావాలనుకుంటే మాత్రం కల్తీనేనండి. ఎప్పుడైనా ఆలోచించండి, మనము పల్లీ నూనె అయినా సరే మనం గానుగలకి ఇచ్చి మనం దగ్గరుండి ఒకసారి లెక్కేపించుకొని అప్పుడు చెప్పండి ఎంత పడుతుందో అని. సో అలాగే నువ్వుల నూనె, అలాగే మనము ఆముదం నూనె అవి కూడా మనము ఏపిచ్చిందేనండి. గాను చేస్తున్న ఈ వేర్లు, ఈ గింజలు కూడా మంచి స్మెల్ ఇస్తాయన్నమాట. ఆయిల్ కొంచెం మర్దన చేసుకుంటే తల మీద మనకి బ్లడ్ సర్క్యులేషను మాడుకి బాగా అందిద్ది అనమాట. దానివల్ల హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. సో అందుకని చెప్పి ఆయిల్ రాసిన తర్వాత మనము మంచిగా అంటే మసాజ్ చేయాలన్నమాట తలకి ఎప్పుడైనా సరే. ఇక ఒక అరగంట దాకా మనకి తెలిసిపోయిద్దండి. దీంట్లో మనం కడిగిన నీళ్లు ఉంటాయి కదా, అవన్నీ ఇంకిపోయి మనకి చక్కగా ఆయిల్ రెడీ అయిందన్న కలర్ చేంజ్ కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం చక్కగా మీడియం మంట మీద అయితే మనం పెట్టేసాము. ఫ్రెండ్స్, దీని మీద ఏమీ కప్పొద్దు, కప్పకుండా చక్కగా ఇలాగే ఉడకాలన్నమాట. సో ఇప్పుడు ఒక్కసారి మనం ఏం చేయలేదు కదా, దీని కలర్ చూపిస్తాను చూడండి. ఏమీ చేయలేదు కదా మనము, జస్ట్ దీని కలర్ అసలు చేంజ్ అయిందా, అనేది మీరు చూడాలంటే చూడండి. అప్పుడప్పుడు మధ్యలో వచ్చి మనం ఇలా అంటే సరిపోయిద్దండి. మనకి న్యాచురల్గా ఉసిరికాయల్లో ఉన్న నీరుతోనే ఇది ఉడికిపోయిద్ది. ఇంకా మనకి ఆయిల్ అయితే మొత్తము ఈ ఔషధాలన్నీ అంటే ఈ ఆకులు, పువ్వులు, ఇంకా ఈ వేర్లు, వీటన్నిటి రసము దిగిన తర్వాత దాని కలరు చేంజ్ అయిపోయిద్ది ఫ్రెండ్స్. ఇంకా చాలా టైం పట్టిద్దండి. చూసారా ఈ సౌండ్, ఇంకా ఈ ఆకులు క్రిస్పీగా అయిపోవాలన్నమాట. అప్పుడు దాకా మనకి టైం ఉంది ఇంకా. ఎందుకంటే ఈ చూసారా ఉడుకుతున్నప్పుడు ఇంకా ఈ ఆకులు ఇవన్నీ మెత్తగా ఉన్నాయి. బాగా మనకి ఫ్రై అయిపోతే కరివేపాకు నూనెలో ఎలా ఫ్రై అయితే మనకి తెలిసిద్ది క్రిస్పీగా, అలా అయిపోవాలి. ఇవన్నీ కూడా అలాగే అయిపోతాయి. టైం పట్టిద్ది, ఓపిక పట్టండి. మంచి రిజల్ట్ వచ్చేది తొందరగా రాదనమాట, మనంత ఈజీగా రాదు. ఇప్పటికీ రంగు చేంజ్ అవుతుంది చూడండి. స్మెల్ కూడా చాలా బాగుందండి. స్మెల్ అనేది మంచి అసలు గుమగుమలాడుతుంది స్మెల్ అయితే మాత్రము. కట్టెల పొయ్యి మీదే దగ్గర దగ్గర మనకి గంట దాకా పట్టిందండి టైము. ఇంకా కూడా టైం పడుతుంది, ఇంకొక పది నిమిషాల దాకా రెడీ అవ్వడానికి వచ్చేసింది అనమాట. చూడండి ఏ విధంగా నురగొస్తుందో. నురగొస్తుందంటే మనకి ఆకులు అవన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయని అర్థం అనమాట. ఇందాక దాకా మెత్తగా ఉంటాయి అన్నమాట ఇవి. ఉడికి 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 దాంట్లో ఉన్న సారమంతా ఆయిల్కి పట్టిన తర్వాత రంగు మారిన తర్వాత అండి మనకి చూడండి కలరు ఎల్లో కలర్లో వచ్చేసింది. రెడ్ కలర్లో రాదండి, దాంట్లో కలర్ కలుపుతారనమాట. అలాంటివి ఫేక్ అస్సలు నమ్మొద్దు. రెడ్గా అయితే అవ్వదు అసలు ఆయిల్ వర్జి. అడుగంటకుండా చక్కగా ఇలా కలుపుతూ చివరి స్టేజ్లో అయితే జాగ్రత్తగా ఉండాలండి. చాలా టైంతో కూడిన పని, కాకపోతే ఏంటంటే కొన్ని కావాలంటే కొంత టైం అనేది వెచ్చించక తప్పదు కదా. అందుకని చెప్పి ఇంత మంట మీద కూడా, అంటే బయట నేను పొయ్యి మీద పెట్టాను, గ్యాస్ మీద అయితే ఎంతసేపు పట్టిద్దో మీరే ఆలోచించండి. ఈ దీంట్లో ఉన్నాయి చూడండి ఎంత నూనెని ఈ విధంగా వడగట్టుకోండి మంచిగా. చల్లారిన తర్వాత ఎందుకు వద్దంటున్నానంటే మళ్ళీ తుక్కు అనేది పీల్చేసుకునిద్ది. కొంచెం జాగ్రత్తగా మనమైతే వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా మనము చక్కగా ఇలా చూసారా చుక్క చుక్క ఎలా పడుతుందో వడగట్టడానికైతే. దీంట్లో పెద్దదండి ఇది స్ట్రైనరు, పెద్దది బాగా మందంగా ఉన్నదైతే తీసుకోండి. ఇంకా చక్కగా అది చుక్క చుక్క కారి మనకైతే ఆయిల్ అంతా కలెక్ట్ అయిపోయిద్ది. ఇంకా ఒక మనము పదిహేను నిమిషాల దాకా కదపనక్కకూడదు, కదపనక్కర్లేదు దీన్ని. మీకు ఒక మంచి చిట్కా చెప్పమంటారా? ఈ తుక్కు మొత్తము వేస్ట్ అయిపోయిద్దని బాధపడొద్దండి. ఎందుకంటే దీన్ని కొద్దిగా ఆరబెట్టేసి పొడిలాగా చేసి మొక్కలకు వేస్తే ఎంత మంచిదో అసలు. దీంట్లో మనకి కావాల్సిన పోషకాలు పోగా ఇంకా దీంట్లో కూడా ఇంకా పోషకాలు ఉంటాయి. అలా అని చెప్పి రెండోసారి యూజ్ చేయనక్కర్లేదండి. మనం చక్కగా అయితే ఈ పొడిని మనం మొక్కలకి చల్లారిన తర్వాత పిండిలా చేసి వేస్తే మంచిగా ఎదుగుతాయి అన్నమాట మొక్కలు కూడా. సో చూసారా, వేస్ట్ అవ్వకుండా ఇంకొక చిట్కా అనమాట దీనివల్ల. ఇంకా చూడండి మనకి ఆయిల్ కలెక్ట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా తర్వాత మీకు బౌల్లో వేసి దాని కలర్ చూపిస్తాను. ఎప్పుడైనా కానివ్వండి ఫ్రెండ్స్, రెడ్ కలర్లో వచ్చిద్దని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే రెడ్ కలర్లో ఉంటే అది ఫేకేనండి. ఎందుకంటే ఎన్ని మనమైతే మీ కళ్ళ ముందే చూపించాను, ఎన్ని వేసి మనము ఆఖరికి మందారం కూడా వేశాను, అయినా కానీ రెడ్ కలర్ అని రాదు. దాంట్లో ఆర్టిఫిషియల్గా కలర్ కలిపిస్తేనే మనకు ఆ కలర్ వచ్చిద్ది అనమాట. సో మనం న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి మనకు అవసరం అనేది లేదనమాట. ఎప్పుడైనా న్యాచురలే మనం ఎక్కువ యూజ్ చేసేది. సో చూద్దామండి.
ఇప్పటికి కంప్లీట్ అయిందండి. అది కూడా మనము ఎన్ని కేజీలు వేసాము, రెండు కేజీలు ఆయిల్ వేస్తే చూడండి. మనము దీన్ని కలర్ ఒకసారి చెక్ చేద్దాము. చూసారా కలర్ ఎలా ఉందో. ఇంకా అడుగున సన్నగా ఉండిద్ది మనకి డస్ట్ అనేది, అంటే ఫ్రై అయింది కదా, ఆ పార్టికల్స్ అనేవి కింద ఉంటాయి. అందుకని కలపకుండా మనం కదిపించకుండా చక్కగా పైన పైన వరకు వేసుకుంటే మళ్ళీ కింద మడ్డి చేరిద్ది అనమాట. సో అంత ప్రాసెస్ ఉండిద్ది దీనికి.
ఫ్రెండ్స్, నేనైతే ఇలా గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకున్నాను. చిన్న బాటిల్లో వేసుకొని మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి దీని కలర్ అయితే ఎలా ఉందో ఒక్కసారి. ఇదండి ప్యూర్ మనకి. ఒక్కసారి నేను మూత తీసి చూపిస్తాను. ఇదన్నమాట మనకి మొత్తము కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఫుల్ రెడ్ కలర్లో అయితే రాదు.
చూడండి, అస్సలు రెడ్ కలర్లో ఉండదు, మనకి ఆరెంజ్ కలర్ అనమాట. లైట్ ఆరెంజ్ కలర్లోకి ఆయిల్ అనేది వస్తుంది. సో మనకైతే మార్కెట్లో కలర్స్లో ఉండేవి నమ్మొద్దు ఫ్రెండ్స్. చూడండి, ఇది మాత్రం ఎంత వచ్చిందో చూసారా, ఒక హాఫ్ కేజీకి అయితే ఇది వచ్చిందనమాట. అలా మనము ఒక హాఫ్ కేజీ కొలతతో మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. సో ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా ఇలాంటి బెనిఫిట్స్ ఉన్న ఆయిల్ మీకు రావాలి అంటే, అది కూడా ఫ్రీగా మీకు రావాలనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. తప్పకుండా నేను గివ్ అవేలో మీకైతే ఈ ఆయిల్ని ఫ్రీగా ఇవ్వబోతున్నాను అనమాట. సో మిస్ చేయొద్దు ఫ్రెండ్స్.